పుస్తకం ఇంత చక్కగా ముద్రణై మన ముందుకు వచ్చి ఆవిష్కరణ జరుగుతుంది అని అంటే దానికి ఆది నుంచి అంతం వరకు ప్రధాన కారకులు మోదుగుల రవికృష్ణ గారు. ఇంత చక్కగా మరి ఒక పుస్తకాన్ని ఇంత కళాత్మకంగా, రసరమ్యంగా, అద్భుతంగా ఆవిష్కరణ జరిగింది, దాన్ని ఆవిష్కరించుకుంటూ ఉన్నాము అని అంటే ప్రధాన కారకులు మరి వివిఐటి తరఫున వారి వాసిరెడ్డి విద్యాసాగర్ గారు అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. వారి పక్షాన మరి సత్యనారాయణ గారిని ఆశీర్వదిస్తూ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. వివిఐటి విశ్వవిద్యాలయ స్థాయికి ఎదిగే క్రమంలో రేపు కమిటీ ఒకటి రాబోతుంది. అది శనివారం ఉదయం పది గంటలకే చెప్పారు. అందుకని ఈరోజు వివిఐటికి వర్కింగ్ డే, దానికి ఏర్పాట్లు చేసుకోవటానికి. అందువలన ఇక్కడికి రావాలని సభకి పది మంది ఐదుగురు ఏర్పాట్లు చేసుకున్నారు. కానీ చైర్మన్ గారితో సహా అందరూ ఈరోజు కాలేజీలోనే ఆ ఏర్పాట్లు ఉండిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు నేను వివిఐటి తరఫున మామూలుగా అయితే ప్రేక్షకుల్లో మీతో పాటు కూర్చోవాల్సింది, వేదిక మీదకి రావాల్సి వచ్చింది. ఇప్పుడు మాట్లాడిన వారు చాలా గంభీరంగాను చాలా చిక్కగాను మాట్లాడారు. నాకేమో నేపథ్య గానం తప్పితే వేదిక మీదకి వచ్చి మాట్లాడే అలవాటు చాలా తక్కువ. బ్యాక్గ్రౌండ్ వర్క్ ఏదో జరుపుకుని పోతాం కానీ నలుగురు ముందు నిలబడాలంటే ఇరవై ఏళ్ళ నుంచి విద్యారంగంలో టీచర్గా ఉన్నప్పటికి కూడా క్లాస్ రూమ్లో కాకుండా విడిగా ఇంకా కాళ్ళు వణకడం తగ్గలేదు. వయసు పెరిగే కొద్దీ వయసు పెరిగే కొద్దీ కొద్దిగా చదవటం సంవత్సరం సంవత్సరం ఇంకో పుస్తకం ఇంకో పుస్తకం పెరిగే కొద్దీ నాకు హిందూ మతం అంటే చాలా గౌరవము, ప్రేమ పెరుగుతూ వచ్చింది. దానిలో ఉండే లోపాలు ఉంటా ఉన్నాయిలేండి, అయినా కూడా కారణం ఏంటంటే మతానికి మూలస్థానమైన దైవాన్ని ఎలాగైనా భావించుకునే ఆలోచనని హిందూ మతం ఇస్తుంది. నాకు తెలిసినంత వరకు మిగతా మతాల్లో దేవుడు చాలా రిజిడ్, ఒక్కసారి క్రూరుడు, కోపధారి కూడా. హిందూ మతంలోనే దేవుణ్ణి నీ ఇష్టం, నువ్వు ఎట్లా భావించుకుంటే అట్లా భావించుకోవచ్చు. భర్తగా భావించుకుంటావా నీ ఇష్టం, ప్రియుడిగా భావించుకుంటావా నీ ఇష్టం, ప్రియురాలుగా భావించుకుంటావా నీ ఇష్టం, కొడుకుగా కూతురుగా నీ ఇష్టం, ఉగ్రరూపంగా మానవుణ్ణి సైతం బలి తీసుకునే శక్తిగా భావిస్తావా నీ ఇష్టం. పూర్తిగా మనకి స్వేచ్ఛనిచ్చేసింది హిందూ మతం. రామదాస్ గారు ఎవడబ్బా సొమ్మని కొలుకుతూ తిరిగేవని అన్నాడు కదా రావణ్ణి. నీ మామ పెట్టాడా, మీ నాన్న పెట్టాడా నగలు, నేను చేయించి నీ కులుకుతా తిరుగుతూ నన్నేం బయటికి తీసుకురావు. చివరికి చాలా సాత్వికుడైన త్యాగయ్య గారు కూడా ఇలలో ప్రణతార్తిహరుడని పేరెవరిడిరే, తిరువయ్యూరులో స్వామి పేరు ప్రణతార్తిహరుడు, నమస్కరించినంత మాత్రముననే ఆర్తిని హరించేవాడు. నేను రోజు నీ గుడికొచ్చి దండం పెట్టుకుంటున్నాను కదా, నాకు రాముని చూపించమంటే చూపించమేంటి? ఇలలో ప్రణతార్తిహరుడని పేరెవరిడిరే, నీకెవడురా పేరు పెట్టింది పేరు? నాకు అదే ధ్వనిస్తున్నది. ఇలలో ప్రణతార్తిహరుడని పేరెవరిడిరే, నీకు ఈ పేరెవరు పెట్టారు? నమస్కరిస్తేనే కోరికలు తీరుస్తావని పేరు, నాకు రాముని చూపించవు. ఏరా ఒరే పోరా. జగన్నాథ స్వామి ఎంతకు దర్శనం వేయడని చెప్పి ఇస్తే ఇచ్చావు పోతే పో, రేపెప్పుడు మ్లేచ్చులు నీ ఆలయం మీద దండెత్తితే నీ బతుకంతా నా చేతిలో ఉందన్నాడు కవకుడు. రక్షించాల్సింది నేనే, ఇప్పుడు నువ్వు నాకు దర్శనం అవ్వకపోతే నిన్ను పట్టించుకోనన్నాడు. అట్ట అలగొచ్చు, కోపం తెచ్చుకోవచ్చు, మళ్ళీ లాలించుకోవచ్చు. దేవుడితో నువ్వు ఆడని బల్లుద్దం లేదు మన మతంలో. ఈ నవరసాలు ఉన్నాయని చెప్తారు. వీటిల్లో భక్తి చేరకపోయినప్పటికీ భక్తి అనేది మానసికంగా బాహ్యంగా లేకపోయినా సరే మానసికంగా ఉంటే నువ్వు భగవంతుణ్ణి ఏ రూపంలోనైనా ఎప్పటికో చూడగలవు. సెల్ ఫోన్లో కొన్ని యాప్స్ సెల్ ఫోన్ ఆపేసినా సరే లోపల రన్ అవుతుంటాయి. భక్తి అనేది కూడా మనం సుషుప్తిలో ఉన్న, జాగృతిలో ఉన్న, ఆదమరుపుగా ఉన్న, ఏ స్థితిలో ఉన్నా సరే మైండ్ లోపల రన్ అవుతూ ఉండవలసిన యాప్ భక్తి అనేది. ఆ యాప్ సత్యనారాయణ గారిలో రన్ అవుతుండటం వలన ఇట్లాంటి మంచి కావ్యం రాయగలిగారు. దాని ముద్రణలో పాలు పంచుకునే అవకాశాన్ని నాకు ఇవ్వగలిగారు. వారికి కృష్ణ పరమాత్మకి ఇద్దరికి ధన్యవాదాలు చెప్తూ సెలవు.
చాలా చక్కని విషయాలు చెప్పినందుకు ధన్యవాదాలు రవికృష్ణ గారు. తర్వాత ఈ ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మాట్లాడవలసిందిగా నవ్యాంధ్ర రాష్ట్ర రచయితల సంఘం గౌరవ అధ్యక్షురాలు శ్రీమతి తేళ్ల అరుణ గారిని కోరుతూ ఉన్నాను.
సభకు నమస్కారం. తమ్ముడు సత్యనారాయణకు ఈ సందర్భంగా శుభాశీస్సులు తెలియజేసుకున్నా. నా గొంతు కూడా సహకరించడం లేదు. పుస్తకం నేను చదివాను, చాలా అద్భుతంగా ఉంది. కొన్ని కొన్ని అయితే నోట్ చేసుకొని పెట్టుకున్నాను, కానీ నా వాయిస్ సహకరించే పరిస్థితి లేదు. కాకపోతే చాలా అందమైన అద్భుతమైన పుస్తకం. అందులో మా భూసురపల్లి ఇంకా చెప్పేదేముంది, అందులో ఆయన చదివిన తర్వాత రవికృష్ణ గారిది కూడా చాలా ఒక రకమైన అలంకరణ ఆ పుస్తకానికి. అన్నిటికీ మించి నేను నిజంగా సెట్లం చంద్రమోహన్ ఇక్కడ ఉన్నారో లేదో తెలియదు, ఉన్నారా? అసలు నిజంగా అమేజింగ్. అసలు ఎంత పుస్తకం పైన అట్ట కానీ, లేకపోతే ఒక కవర్ పేజీ కానీ, అందులో ఉన్నటువంటి సేకరించిన పిక్చర్స్ కానీ, ఫొటోస్ కానీ, ఇంత అసలు దానికి జీవం పోసాయి ఆ పుస్తకానికి, అందుట్లో ఉన్న కంటెంట్కి జీవం పోసాయి. నేనైతే స్పెషల్లీ నేను I'm congratulating అనమాట. నేను నిజంగా అభినందనలు తెలియజేస్తాను అట్లా చంద్రమోహన్ గారికి. అసలు ఆ మొత్తం పైన బొమ్మ చూస్తూ ఉంటే ఆ భావం మొత్తం, ఆ లీలారించోళి మొత్తం అంతా కూడా ఆ కృష్ణుడిలో కనపడుతున్నట్టుగా ఉండే ఆ పైన అంత అద్భుతంగా చేశారు. నిజంగా నాకు నిజంగా ఇప్పుడు గొంతు లేదు, నేను పుస్తకం గురించి కదా, ఆ అందమైన అద్భుతమైన ఆ పుస్తకానికి జీవం పోసిన చంద్రమోహన్ని నేను అభినందిస్తాను మైక్ తీసుకున్నాను నిజంగా. అది కంగ్రాట్స్ చంద్రమోహన్. నిజంగా మీరు ఇదే కాదు అన్నిటికీ అలాగే వేస్తారు. దీన్ని చాలా అద్భుతంగా ఉంది. సత్యనారాయణ ఇంకా అసలు నీ మాకు ఎంత ఇష్టం అంటే సత్యనారాయణ అంటే ఓ సొంత తమ్ముడు. అసలు ఎప్పుడు కూడా ఏ రోజు ఏది కావాలంటే ఇది రాయి అంటే నో అనే ప్రశ్న ఉండదు మాకు. అద్దంకి వారందరితో దత్తు గారు కానీ, లేకపోతే జ్యోతి జ్యోతిష్మతి గారు కానీ, వీళ్ళందరూ పుట్టనరాజు గారు కానీ, ఇంకా ఇంకా మా రుద్ర చెప్పేది ఏముంది, ఇంకా ఆయన గురించి మామూలు ఇది కాదు అసలు. అందరితో పాటుగా తను ఏది కావాలంటే ఇది అంటే నో అన్నటువంటి సందర్భాలు లేవు. అందరికి తల విజ్ఞానవంతుడిగా, సౌమ్యశీలిగా, స్నేహితుడిగా, మంచి అద్భుతమైనటువంటి వ్యక్తిగా నిజంగా ఈరోజు ఈ అద్భుతమైన పుస్తకాన్ని తీసుకురావడానికి, అలాగే ఇది ఇది పబ్లిష్ చేసేటువంటి వారికి కూడా సహకరించి ఈ పుస్తకం వేయించినందుకు ముందుకు వచ్చినంత వారికి అందరికి ఇంత మంచి పుస్తకం రావడానికి కారణభూతులైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సత్యనారాయణకి మా శుభాశీస్సులు తెలియజేసుకుంటూ, చంద్రమోహన్కి మరోసారి నా అభినందనలు తెలియజేస్తూ సెలవు.
ధన్యవాదాలు తల్లి. వాస్తవానికి ప్రపంచ తెలుగు మహాసభలకు వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి కొన్ని గొంతులు మోగపోయినాయి జలుబులు చేసి. వాటిల్లో మా తల్లి అరుణది, మా అక్క జ్యోతి, నాది. ఆ మధ్యకాలంలో మాకంటే ముందే నెల రోజుల క్రితమే బాగొట్టుకున్నాడు ఆయన గొంతు.
ఆ ఈ మధ్య మరలా వచ్చింది కొంచెం. చాలా మందికి అదే ఉదయం శ్రీకృష్ణ భక్త సంవాదం కూడా వేషధారణలో జరగకపోవటానికి ప్రధాన కారణం ఆ జలుబే. పైత్యం పది రోగా అదే పడిశం పది రోగాలు పెట్టన్నట్టుగా అందువల్ల అట్లా జరిగిపోయింది. అయితే ఓ చక్కనైనటువంటి ఓ పుస్తకానికి ఏ ఎలాంటి దృశ్యాలు ఉండాలో అలాంటి ఒక దృశ్య కావ్యంలాగా అద్భుతంగా చిత్రించినటువంటి వాడు నిజంగా చంద్రమోహన్, ఆయన్ని అభినందించవలసిందే. తర్వాత ఆ ఖజానా శాఖ ఉప సంచాలకులు శ్రీ అన్నాబత్తుల జగన్నాథరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాను.
వాగ్దేవ్యై నమః. సభా సరస్వతికి నమస్కారం. మాకు ఈ శ్రీకృష్ణ లీలా నిత్యం అన్నది రచిస్తున్న కాలం దగ్గర నుంచి పీడిఎఫ్లోనే ముందుగా నాకు పంపించినారు మా మిత్రులు. మిత్రులు కాదు, ఆయన నాకు గుర్తులు, విఎం సత్యనారాయణ గారు. ఆయనకి పద్యశిల్పి అని అనుకుంటాం మనం. ఈ పుస్తకం చూసిన తర్వాత చిత్రకారుడు కూడా అయ్యారు. పద్య చిత్రాలు ఇవన్నీ కూడా ఎంత అద్భుతమైన పద్యాలు ఎంత ఉన్నాయంటే, మనకి శ్రీకృష్ణుడు అనగానే గుర్తొచ్చేది భాగవతంలో పోతన గారు రచించిన కృష్ణుడు. అందులో ఉన్న ఘట్టాలన్నీ మనకి సుపరిచాల సుపరిచాలు. అయితే ఇందులో భాగవతంలో లేని ఘట్టాలు చాలా వాటిని ఆయన తీసుకొచ్చారు ఇందులోకి. మనకి తెలియని విషయాలు ఎన్నో. ఒకసారి పుస్తకం చదవండి. లక్షణ లక్షణ వివాహం జాంబవంతుడి సారీ జాంబవతి కొడుకు సాంబుడితో జరుగుతుంది. లక్షణ ఎవరు అంటే దుర్యోధన కూతురు. ఇది మనకి కొత్తగా వింటున్న విషయం. అంటే ఒక రకంగా అర్జునుడి కన్నా కృష్ణుడు దుర్యోధనుడికే దగ్గరవాడు, వియ్యంకుడు అవుతారన్నమాట. అదొక మాస్ మసాలా సినిమాలా ఉంటున్నారు ఆ ఘట్టం అంతా కూడా. అలాగే ఎన్నో అద్భుతమైన ఘట్టాలు, మనకు తెలియనివి, కొత్త కొత్త విషయాలు, భాగవతంలో పోతన గారు చెప్పని విషయాలు ఎన్నో ఈ ఈ గ్రంథంలో ఆయన తీసుకురావడం జరిగింది. అయితే సమయాభావం వల్ల ఎక్కువగా నేను టైం తీసుకోను, కానీ పద్యం పట్ల మక్కువతో ఒక నాలుగు పద్యాలు మాత్రం వారివి చదివి వినిపించే, గానం చేసి వినిపించే ప్రయత్నం చేస్తాను. సభికులు మన్నించాలి.
ఆయన అంకితం ఇచ్చిన పద్యంలోనే మొదట స్టార్ట్ చేస్తుంది. మాధవ స్వామికి అంకితం ఇచ్చారు వాడు. అదే అదే అద్దంకిలో పనిచేస్తున్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మాధవ స్వామి చరణారవిందాలకి అంకితం చేశారు. అద్దంకి పుర సంస్థితం సిద్ధచారణ సంస్థుతం సర్వవైభవ సిద్ధితం నమామి శ్రీరమాధవం. శ్రీరమాధవుండు చిత్తజు జనకుండు గరుడ వాహనుండు ఘనగునుండు పరమ పావనుండు పంకజనేత్రుండు అభయదాయియగుచు శుభముల సగు. అన్ని నాకు నచ్చిన పద్యాలు ఎన్ని ఉన్నాయంటే అన్ని నాకు నచ్చిన పద్యాలు, నూట యాభై రెండు పద్యాలు నచ్చినవే. కానీ అన్ని చదవడానికి ఇప్పుడు అవకాశం లేదు కాబట్టి కొద్దిగా ముగిస్తాను. నందుని సుందరి నయన నర్తనమూర్తికి చారు కీర్తికి ఇందుని సోదరీ లలిత హృత్కమలాంతర నిత్యవర్తికి చందన గంధ బంధురిత సాంద్రదయారస పూర్ణమూర్తికి వందనమాచరించదా వందనమాచరించెద శుభంబులనందగా నందమందగన్. నందుని సుందరి అంటే యశోదమ్మ కన్నుల్లో నిత్యము నాట్యమాడేవాడు, లక్ష్మీదేవి హృదయంలో నిత్యము వసించేవాడు, చందనంలాగా దయతో కూడిన చల్లని హృదయం గలవాడు అయిన నందగోపాలునికి నమస్కరిస్తున్నానంటున్నారు డివిఎం గారు. అరయ ఆత్మ వీవే పరమాత్మవు నీవే స్థిరము నీవే కనక చరము నీవే గోపికయును నీవే గోపాలకుడవీవే నీవు కానిదేది నీరజాక్ష నీవు కానిదేది నీరజాక్ష. ఈ పద్యాన్ని మన వెంకటేశ్వర గారు ఆరి వినిపించారు కాబట్టి ప్రత్యేకంగా మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు.
నందబాలుని అధరమునందు. ఈ పద్యం వినండి. వెదురు పొదలకి అంత ఔన్నత్యం ఎలా కలిగింది? నిన్ననే ఇక్కడ యూట్యూబ్లో ఎక్కడ చదివాను నేను, హిరోషిమా మీద అణుబాంబు పడిన తర్వాత కూడా అత్యంత వేగంగా అభివృద్ధి చెందింది వెదురు పొదలట. ఆ వెదురు పొదలు అంత పొడవుగా ఎందుకు పెరుగుతున్నాయి? అలాగే మన సైన్స్ ప్రకారం కూడా వెదురు పొదలు చాలా ఫాస్ట్గా పెరిగే వృక్ష జాతి, వేగంగా పెరుగుతాయి. ఆ దాని కారణం ఇక్కడ చెప్తున్నారు. నందబాలుని అధరమునందుకొనెడు భాగ్యగరిమకు మదిలోన పరవశించి తమదు వంశోన్నతత్వమున్ తలచి తలచి వెదురు పొదలెల్ల నిలువుగా పెరుగుచుండే. వెదురు పొదలు ఆకాశాన్ని అంటేటట్లుగా నిలువుగా పెరగడానికి కారణం ఏంటంటే వాటి వంశంలో ప్రవహించిన వేణువు స్వామి అధరాన్ని అంటి ఉండడమేట. అందుకే వెదురు పొదలు గర్వంతో తల ఎత్తి నిటారుగా పెరుగుతున్నాయంటారు. ఎంత అద్భుతమైన భావన కదా. అలాగే ఇంకొక చక్కని వర్ణనండి. వెన్నెల సాధారణంగా తెల్లగా ఉంటుందంటాము, ఇక్కడ నల్లని వెన్నెల అంటారు ఆయన. ఈ నల్లని వెన్నెల ఎంత చక్కగా ఉందో చూడండి. తొలుత నల్లని వెన్నెల వెలుగు వచ్చే వెంట కస్తూరి వాసనల్ వెళ్ళి విరిసే, ఆ వెనుక వేణునాదమ్ములు ఆవరించే, కనుల ముంగిటనంతా సాక్షాత్కరించే భవ్య జగదేక లావణ్య వైభవము. చల్లని యమునా తీరంలో మొదట నల్లని వెన్నెల వెలుగు ప్రసరించిందట. అయ్యా ఓడను జరిపే ముచ్చట సారంగరాగం. యమునా తీరంలో మొదట నల్లని వెన్నెల వెలుగు ప్రసరించింది. ఆ వెంట కమ్మని కస్తూరి వాసనలు గుబాళించాయి. అంతలో వేణునాదం మధురంగా చెవులను తాకింది. ఆ తరువాత జగదేక లావణ్య వైభవమూర్తి నా కన్నుల ఎదుట సాక్షాత్కరించింది అని రాధమ్మ చెవులు చెరులతో చెప్తోందట. ఈ దృశ్యాన్ని రాధ చూసిందో లేదో కానీ డివిఎం గారు ఖచ్చితంగా చూశారు. చూడకపోతే ఇంత చక్కని పద్యం మనకు అందించేవారు కాదు.
నందుని నోము పంట సురనందన సుందర కల్పశాఖి ఆనందపు కందుకంబో కనరాయదు వంశపు సాంద్ర కీర్తి మా బంధురమానసుండు మునివందిత శ్రీచరణారవిందుడు స్యందనమందు వచ్చే మన జన్మము పండగ రాజధానికి. మధురాపురానికి యమున కృష్ణుడు వస్తున్న సందర్భంలో అక్కడ యువతలందరూ అనుకుంటున్నారట, నందుని తపఃఫలం, నందనోద్యానంలో ఉండే కల్పవృక్షం, యదువంశపు కీర్తిసారం, హృదయంలో లక్ష్మీదేవిని నిలుపుకున్నవాడు మునివందిత శ్రీచరణారవిందుడు ఆయన శ్రీకృష్ణుడు రథంలో మన మనోరథాలు ఈడేరుస్తాడు, మన జన్మం సార్థకం కావడానికి అన్నట్టుగా రాజధానికి వేంచేస్తున్నాడు అనుకుంటున్నారట. అలాగే ఇంకొక మంచి రసరమయమైన పద్యం. అంటే ఈ పద్యాలు తెలుగువాడు పద్యాలు చదవరండి, తెలుగువాడు పద్యాలు పాడతారు, పాడితేనే పద్యానికి మాధుర్యం. అందుకని అది రమ్య బృందావనంబు అవియలతలు మధుర మధుమాస వైభవంబు అదియ చూడ వేటి స్థానంబులందవి వెలయుచుండే కనగ కృష్ణుండి చటలేని కారణమున అప్పుడు నట్టి మాధుర్యము ఇప్పుడేది, అప్పుడు నట్టి మాధుర్యము ఇప్పుడేది. శివరంజని. అదే బృందావనం, అదే మధుమాసం, అవే లతా కుంజములు. కానీ ఆ మాధుర్యం ఇప్పుడు లేదు. కారణం శ్రీకృష్ణుడు బృందావనంలో కాకుండా మధుర వెళ్ళిపోయాడు అనుకుంటున్నారట. మధురలో ఉన్న కృష్ణుని తలుచుకుంటూ గోపికలు. ఇంకొక పద్యం మాత్రం నాకు ఇన్ని పద్యాలు చాలు, క్షమించాలి. అయ్యా, యశోదమ్మ నీ వదిలి వెళ్ళిపోయాడు కృష్ణుడు.
వెళ్ళిపోయాడు.
యశోదమ్మ ఎంత బాధపడిందో మనకి అందరం ఎన్నో చోట్ల విన్నాం, కన్నాం.
అంతా పదకొండు పదకొండు అయింది.
కానీ కృష్ణుడు ఏమని అనుకుంటాడు?
పదకొండు
యశోదమ్మ గురించి మళ్ళీ తలుచుకున్నాడు ఆయన.
పదిహేను వరకు.
అంత ప్రేమగా అభిమానంగా తనని పెంచిందే, అలాంటి తల్లిని వదిలిపెట్టి అంత నిర్దాక్షిణ్యంగా ఎలా వెళ్ళిపోయాడు? స్వామి ఏమనుకున్నాడు, ఏమనుకుంటున్నాడు? ఆయన మాటల్లోనే చెప్తారు టీవీఎం గారు.
నన్ను ముద్దులతోడ కన్నయ్యనని పిలిచి వెన్న ముద్దలు పెట్టు ప్రేమమూర్తి, జారిన పింఛమ్ము సరిచేసి తిలకమున్ సరిచూచి పంపించు స్వాదుమూర్తి. చెడ్డగా ఎవరిని చెప్పిన నమ్మక నన్ను నమ్మిన ఎట్టి కన్న తల్లి, కుండెముల్ చెప్పిన గోపకాంతల చూచి పరిహాసమాడిన పసిడి తల్లి, నన్ను చూడలేని నా మాట వినలేని నాదు భవ్య లీలలరయలేని బాధ చేత మాయశోదమ్మా అచ్చట ఎటులున్నదో ఏమో ఎరుగనైతి ఎరుగనైతి. అయ్యా, ఈ పద్యం చదివిన తర్వాత హృదయం ద్రవించిన వాళ్ళు ఉంటారండి. అలాగే మరొక పద్యం సార్, ఆఖరి ఒక అద్భుతమైన భావన. చేప తోకతో కొట్టబడిన పద్మంలాగా నా ఎడమ కన్ను పదే పదే అదురుతోంది అనుకుందట రుక్మిణీదేవి. చేప తోకతో కొట్టబడిన పద్మం అంటే అలా లైట్గా చేప తోక తగిలితే పద్మం కాస్త చెదిరినట్టు అవుతుంది. అలాగా రుక్మిణీదేవి ఎడమ కన్ను దొరుకుతుందట. స్త్రీలకు ఎడమ కన్ను అదిరితే అది శుభసూచకం. పురుషుడికి మగ కుడి కన్ను, స్త్రీలకు ఎడమ కన్ను అదిరితే శుభసూచకం అంటారు మా వాళ్ళు. సరసి జల పుష్పహతమైన జలజమట్లు వామనయన మధురుచుండే భయము లేదు. శాస్త్రముల గుల్చి విజయుడై చక్రధరుడు ద్వారకాపురికి మరలి వచ్చుచుండు. ద్వారకాపురికి మరలి వచ్చుచుండు. కళ్యాణి సార్ అంటే నా ఎడమ కన్ను పదే పదే అదురుతుంది, ఇంకా భయం లేదు. నా మనోహరుడైన శ్రీకృష్ణుని పాటికి శత్రువులను నిర్జించి విజయుడై మళ్ళీ మా నగరాన్ని తిరిగి వస్తున్నాడు అనుకున్నదట రుక్మిణీదేవి. కాబట్టి ఇలాంటి పద్యాలు వింటూ ఉంటే, చదువుతూ ఉంటే ప్రతి పద్యం పాడాలని ఉంది, ప్రతి పద్యం చదవాలని ఉంటుంది. మీరందరూ కూడా ఈ పుస్తకాన్ని చదివితే తప్పనిసరిగా ఆస్వాదిస్తారు. అది అనుభవిక వేద్యమే ఆ భావన. కాబట్టి ఇంత మంచి పుస్తకాన్ని తెలుగు భాషకు మనం అందించిన మా మిత్రులు, మా గురుతుల్యులైన శ్రీ డివిఎం సత్యనారాయణ గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ సభాముఖంగా ఇంత చక్కని కార్యక్రమం నిర్వహించిన మా నూనె అంకమరావు గారికి, అలాగే ఇంత మంచి పుస్తకాన్ని ప్రతి ప్రింట్లో తీసుకొచ్చిన మోదుగం రవికృష్ణ గారికి, అలాగే కళా మిత్రమండలి వారికి, వీరందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే సార్, ఇందాక మీకు వ్యక్తిగతంగా ఒక విన్నపం చేశాను, దాన్ని సభాముఖంగా చేస్తాను మీరు అనుమతిస్తే. సరే సార్, అలాగే సరే అండి. ఇంత మంచి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు సభా నిర్వాహకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
కావ్యం ఎంత అద్భుతముగా ఉన్నదో వారి గాత్రంలో అందులో ఉన్నటువంటి పద్యాలు రసరమ్యంగా అంతే మధురంగా ఉన్నాయి. అంటే ఆకలేసిన వాడికి, నకనకలాడుతున్నటువంటి వాడికి కాస్త నాలుగు మెతుకులు పెడితే కడుపు చల్లబడినట్టుగా మనకి ఈ ప్రో ఈ కార్యక్రమానికి విచ్చేసి చూస్తూ ఉన్నటువంటి వాళ్ళకి ఇంకొక నాలుగు పద్యాలు చదివితే బాగుండేమో అని అనిపించే అంత రసరమ్యంగా మా మాధుర్యంతో వారు ఆలపించారు. అద్భుతము. అంటే పూర్తిగా కడుపు నిండితే మళ్ళా భుక్తాయాసంతో వెళ్ళలేము. అందుకని నిండి నిండకుండా వెళితే వెంటనే మనం వెళ్ళగలం. అలానే ఉన్నాయి వారి పద్యాలు. ఇంకో రెండు పద్యాలు, ఇంకా నాలుగు పద్యాలైనా పాడించుకునేటువంటి పాడితే బాగానే ఉంటుంది. కానీ సభా సమయం కూడా మనం కావాలి కనుక అందుకని వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తర్వాత నాగభైరవ సాహిత్య పీఠం అధ్యక్షులు డాక్టర్ నాగభైరవ ఆది ఆదినారాయణ గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాను.